Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలికిరి మార్కెట్కి నిన్నటి మీద ఏమైనా స్టాక్ పెరిగిందా లేదా తగ్గిందా అనేది క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి తెలుసుకోవచ్చు. ఈ రోజు వచ్చిందను 4వ తారీఖున బుధవారము, అలాగే ఫిబ్రవరి నెల 2026వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి టమోటా దిగుమతి ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. స్టాక్ చూసుకుంటే కనుక నిన్న చాలా వరకు అయితే తక్కువ వచ్చింది, ధరలు కూడా పెరిగాయి అన్నమాట. ఇంకా ఈ రోజు కూడా స్టాక్ అయితే అలాగే వచ్చింది ఫ్రెండ్స్, తగ్గే వచ్చింది. నిన్న ఎలా వచ్చిందో స్టాకు ఈ రోజు కూడా అలాగే వచ్చింది. స్టాక్లో ఎటువంటి మార్పు లేదు. అంటే ఓన్లీ ఇది నైట్ స్టాక్ మాత్రమే. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అలా ఏమైనా వస్తుందా లేదా ఇంకా ఇదే స్టాక్ అనేది చూడాలి. ఇంకా కలికిరి స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారు కదా. ఇంకా అలాగే నిన్న సాయంత్రం మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళింది, గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళాయి ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కూడా మార్కెట్ ఎక్కడ ఫాస్ట్ లేదు ఫ్రెండ్స్. క్వాలిటీ కూడా తక్కువగా వచ్చింది, స్టాక్ అయితే ఎక్కువగా వచ్చింది. ధరలు చూస్తే 25 కిలోల బాక్సు 250 రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. ఇంకా గుర్రంకొండ మార్కెట్ 250 రూపాయలు, 240 రూపాయలు అయితే పోయినాయి అన్నమాట. మొలకల చెరువు కూడా సేమ్ అలాగే వెళ్ళాయి. మొలకల చెరువు కూడా ఎక్కడ ఫాస్ట్ అనేది లేదు. మొలకల చెరువు కూడా 23 కిలోల బాక్సు 250 రూపాయలు అయితే టాప్ ధర పడింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు గుర్రంకొండ మార్కెట్, మొలకల చెరువు ఈక్వల్గా పోతున్నాయి ధరలు అనేది. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.